Telugu Desam పార్టీలో ప్రస్తుతం అనధికారికంగా అధికారం చెలాయిస్తున్న వ్యక్తికి త్వరలోనే పార్టీలో కీలక పదవి దక్కనుందా అంటే అవుననే చెప్తున్నాయి టీడీపీ వర్గాలు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక కీలక మంత్రి తరపున అన్ని ఆయనే దగ్గరుండి నడిపిస్తున్నారనే చర్చ టీడీపీ వర్గాల్లో ఉంది. కొంతమంది మంత్రులు కూడా ఇదే విషయాన్ని చెప్తున్నారు. గనుల శాఖతో పాటు పలు కీలక శాఖల్లో ఆయన చెప్తేనే ఫైళ్లు చకచకా ముందుకు సాగుతాయట. కొంతమంది మంత్రులను మరీ డమ్మీలు చేసి ఆయనే ఆడిస్తున్నారనే ప్రచారం కూడా ప్రభుత్వ వర్గాల్లో కూడా ఉంది. అయితే అనధికారికంగా ఇప్పటి వరకు తెర వెనక ఉండి పనులు చక్కబెడుతున్న ఆయనకు త్వరలోనే మహానాడు తర్వాత పార్టీలో కీలక పదవి అప్పగించే అవకాశం ఉందనే చర్చ పార్టీ నాయకుల్లో సాగుతోంది. పార్టీలో కీలక పదవి దక్కిన తర్వాత కూడా ఈ కిమ్ తెర వెనకే ఉండి పనులు నడిపిస్తారా లేదా తెర ముందుకు వస్తారా అన్నది తెలియాలంటే కొన్ని రోజులు వేచి చూడాల్సిందే. మహానాడు తర్వాత పార్టీలో కీలక పదవి అప్పగించడమే కాకుండా కూటమి ప్రభుత్వం ఈ టర్మ్ ముగిసేలోపు ఆయనకు రాజ్యసభ సభ్యత్వం కూడా కేటాయించే అవకాశం ఉందనే చర్చ టీడీపీ వర్గాల్లో సాగుతుంది. ఈ దిశగానే ప్రస్తుతం అడుగులు సాగుతున్నాయని చెప్తున్నారు. అందులో భాగంగానే మహానాడు తర్వాత ఆయనకు పార్టీలో పదవి అప్పగించేసి ఆయన సేవలకు గుర్తింపుగానే రాజ్యసభ పదవి ఇచ్చామని చెప్పడానికే ప్రస్తుతం స్కెచ్ వేశారని చెప్తున్నారు. ఇదిలా ఉంటే మహానాడు తర్వాత పార్టీలో భారీ ఎత్తున మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉందనే అభిప్రాయం ఎక్కువ మంది నేతలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా సీనియర్లందరినీ పక్కన పెట్టి కొత్త రక్తాన్ని తెర మీదకు తీసుకొచ్చే అవకాశం ఉందనేది పార్టీ నాయకుల్లో సాగుతున్న చర్చ. అయితే కొత్త రక్తం అంటే సింపుల్గా నారా లోకేష్ టీం అనే చెప్పచ్చు. తెలుగుదేశం అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ దిశగా ఇప్పటికే అందరినీ డ్రైవ్ చేస్తున్నారని పార్టీ వర్గాలు కూడా అభిప్రాయపడుతున్నాయి. తెర వెనుక ఉండి కీలక మంత్రి కార్యకలాపాలు సాగిస్తున్న నాయకుడుకు ఆ పార్టీ నాయకులు TDP KIM అనే ముద్దు పేరు పెట్టుకున్న విషయం తెలిసిందే. TDP KIM అని ఈ నాయకుడిని ఆ పార్టీ నాయకులే స్వయంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఎందుకంటే పార్టీ కార్యాలయంలో ఆయన ఛాంబర్లో ఉన్నంతకాలం ఆ ఫ్లోర్లోకి ఇతర నేతలు ఎవరిని కూడా రానివ్వరని పార్టీ కార్యాలయం వ్యవహారాలతో సంబంధం ఉన్న నాయకులు కూడా చెప్తున్నారు. Please subscribe TGTV.